స్వాగతం చెప్పడం, దీంట్లో పాల్గొన్నటువంటి నాయకులకు మరీ మరీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా. కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మా ఇంటి ఆడపడుచులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడే కత్తుల కోటేశ్వరరావు గారు కొన్ని విషయాలు చెప్పారు. సున్నిపెంట పంచాయతీ కాలేదంటే నేను పోటీ చేయను. ఎప్పుడో పంచాయతీ అయిపోయింది, గ్రామ పంచాయతీ రావడం వల్లనే నాలుగు సచివాలయాలు వచ్చాయి. ఈరోజు బ్రహ్మాండంగా నూట అరవై రెండు మంది వాలంటీర్లు పనిచేస్తూ ఉన్నారు. నూట అరవై రెండు మంది వాలంటీర్లు పనిచేస్తూ ఉన్నారు. నలభై రెండు మంది సచివాలయ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. రెయిన్బోలు పనిచేస్తూ ఉన్నారు. గతంలో ఈ సున్నిపెంటలో ఏ పథకం కోసం ఎక్కడికి వెళ్ళాలనో, ఏ నాయకుడిని ఆశ్రయించాలనో తెలియని పరిస్థితి చూసాం మనం. గతంలో ఎక్కడ ఆఫీస్ లేదు, ఇక్కడ ఒక అడ్డా లేదు. ఏ నాయకుడైనా ఒక బియ్యం కార్డు కావాలన్నా, ఒక పెన్షన్ కావాలన్నా ఎక్కడికి వెళ్ళాలనో మనకు తెలియని పరిస్థితి. అటువంటి పరిస్థితి ఈ గ్రామంలో కూడా ఈరోజు సిమెంట్ రోడ్లు అక్కడక్కడ చిన్న చోట్ల డ్రైనేజ్ కొద్దిగానే చేశాం. ఈరోజు కొద్ది రోజులు పోతే ఇంకొక ఎలక్షన్ అయిపోయినా ఒక నెల రెండు నెలలు పోతే ఇంటింటికి కొలా ఇచ్చే బాధ్యత నాదని కూడా తెలియజేస్తా ఉన్నా. దుర్మార్గులు తెలుగుదేశం నాయకులు ఇప్పుడు ఇంకా ఒక పది కిలోమీటర్ల పైప్ లైన్ రావాల్సిందే అడ్డుకుంటా ఉన్నారు. వేస్తే చక్రపాణి రెడ్డి ఓట్లు వేస్తారు, నీళ్ళు ఇస్తే చక్రపాణి రెడ్డి ఓట్లు వేస్తారు. కాబట్టి మనం అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఎన్నికల కమిషన్ కంప్లైంట్ చేశారు. మనం ఆలోచించుకోవాలి. మన వచ్చి బుడ్డా రాజశేఖర రెడ్డి చెప్తా ఉన్నాడు, ఏ ఉత్త పైప్ లైన్ వేసినాడు, ఉత్త పైప్ లైన్ నాకెందుకు వేస్తావా? పైప్ లైన్ నీళ్ళు అయినా వేస్తాను తప్ప నాకెందుకు వేస్తావా? నీళ్ళు ఇడిపోయకుండా చేసింది మీరు. ఈరోజు నీళ్ళు ఇడిస్తే చక్రపాణి రెడ్డికి ఓట్లు వేస్తారు, ప్రజలంతా బ్రహ్మరథం పడతారని భయపడతా ఉన్నారు. మనం చూసాం నామినేషన్ పద్దెనిమిదవ తారీఖున, మనది పదకొండు గంటలకు నామినేషన్. నేను ఎవరిని పిలవలే, రండయ్య సున్నిపెంట వాళ్ళకు పిలవలేదు, శ్రీశైలం వాళ్ళకు పిలవలేదు, నియోజక ప్రజలను పిలవలేదు. మీరు ఎవరైనా ఇష్టం ఉండి రావాలనిపిస్తే రండయ్య అని చెప్పాను. ఎవరు బలవంతం లేదని చెప్పాను. ఆ విధంగా చెప్తేనే వేలాది మంది తల్లి వచ్చి బ్రహ్మాండంగా సక్సెస్ చేశారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. సున్నిపెంట వాసులకు, శ్రీశైల వాసులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. నా ర్యాలీ జరుగుతున్నప్పుడు సున్నిపెంట శ్రీశైలం వాళ్ళు లేటుగా వచ్చారు. అది కనుక కలిసింటే ఆ రోజు దిమ్మ తిరిగేది వాళ్ళకు. పిలవకపోయినా ఇంతమంది వాళ్ళదే గ్రామానికి వార్డుకు ముప్పై వేలు ఇచ్చినారు. వార్డుకు ముప్పై వేలు, గ్రామానికి ముప్పై వేలు ఖర్చు పెట్టి నలభై లక్షలు ఖర్చు పెడితే రెండు నియోజకవర్గాలు కలిశాయి. అక్కడ శబరి ఎంపీ క్యాండిడేట్ తరఫున నందికొట్కూరు నుంచి ప్రజలు, ఇక్కడ శ్రీశైలం నియోజకవర్గం తరఫున మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ప్రజలందరూ వస్తే మీ ప్రేమకు ఎక్కడే కానీ సాటి రాదని కూడా తెలియజేస్తా ఉన్నా. మీ ప్రేమతో అంతమంది జనాలు వస్తే ఎవరైనా మీటింగ్ ఎందుకు పెట్టుకుంటారా? నేను మా చంద్రబాబు నాయుడు చేసినాడు, మా చంద్రబాబు నాయుడు ఇంత పొడిచినాడు, మా చంద్రబాబు నాయుడు ఇంత తోపు అని చెప్పి ఓట్లు ఏమని అడుగుతారు. మా నాయ మా నాయకుడు ఇంత తోపు, నేనే పెద్ద తోపును ఆయన కంటే. నేను బ్రహ్మాండంగా ఇంతకుముందు గతంలో ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు పనిచేశాను, ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేసి చూపించాను, మీరు నాకు ఓట్లు ఏమని అడుగుతారు. లేదంటే మళ్ళీ రాబోయే రోజుల్లో పలానా పని చేసి పెడతాను, ఆ పలానా పని చేస్తే నాకు ఓటు ఏమని అడుగుతారు ఎవరైనా. కానీ అలా కాదు, నలభై నిమిషాల మీటింగ్ ఉంటే ఒక్క పాప ఒక్కటన్నా చంద్రబాబు నాయుడు గురించి చెప్పలే, ఒక్కటన్నా ఆయన చేస్తానని పనులు చెప్పలే. ఓన్లీ చక్రపాణి రెడ్డి తిట్టడానికే పెట్టుకున్నాడు నలభై నిమిషాలు. నా మనుషులు గంజాయి వ్యాపారం చేస్తారట, సారా వ్యాపారం చేస్తారట, శ్రీశైలంలో కార్తికేయ సెక్యూరిటీ మాదట, నెలకు లక్ష కోటిన్నర డబ్బులు తీసుకుంటారట. కార్తికేయ సెక్యూరిటీ రెండు వేల ఎనిమిది నేను రానే రాలే ఇక్కడ రాజకీయాలలోకి. ఆయన ఎక్కడో రాజశేఖర రెడ్డి ఉద్యోగాలు మాత్రం నేను చెప్పిన మనుషులకు ఇస్తున్నాడు, అది వాస్తవం. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా బుడ్డా రాజశేఖర రెడ్డికి, అయ్యా రాజశేఖర రెడ్డి గారు, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ కార్తికేయ సెక్యూరిటీ నీకు ఒప్పచెప్తా, నువ్వెంత డబ్బులు ఇస్తావో ప్రకటించు, రేపు వచ్చి మొత్తం నీ చేతికి ఒప్పచెప్తా. మా వాళ్ళకి మాత్రం ఉద్యోగాలు నువ్వు ఎవరికైనా ఏమన్నా చేసుకో, మాకు సమాధానం లే, ఎంత జీతం అండి. నేను ఈరోజు చెప్తా ఉన్నా, ప్రతి మీటింగ్ కూడా చెప్తా ఉన్నా, ఏ యొక్క శానిటైజేషన్ వాళ్ళు మీరే చేసుకోమని చెప్తా ఉన్నా, హౌస్ కీపింగ్ వాళ్ళు మీరే చేసుకోమని చెప్తా ఉన్నా. అన్ని రకాలుగా చెప్పినా పాపం ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు బుడ్డా రాజశేఖర్ అంటున్నాడు కోటిన్నర రూపాయలు డబ్బులు తీసుకుంటారు. కోటిన్నర దేవస్థానమే అతనికి ఇయ్యదు, ఆ కాంట్రాక్టర్కు కోటిన్నర డబ్బులు అతనికి ఇవ్వదు. అటువంటి ఆరోపణలు ఎక్కడ చూసినా వాడిని తంతా, వాడిని కొడతా, ఇది కొడతా, వాడిని పెడతా కొడతా, ఇది పెడతా అని అంటే మా దగ్గర లేవా మెట్లు గిట్లు, మా దగ్గర లేవా అండి, మా దగ్గర లేవా అని అడుగుతా ఉన్నా. ఏం మాట్లాడుతా ఉన్నాయా? ప్రజలకు సంస్కారం నేర్పాల్సింది పోయి ఇట్లాంటి దుర్మార్గమైన మాటలు నేర్పుతావు నువ్వు. ప్రజలను ఏ విధంగా పాలిస్తా ఉన్నావు? నువ్వు నేర్చుకో, మంచి భాష నేర్చుకో, మా మంచి మాటలతో ప్రేమతో దగ్గరికి లాక్కో, ఓట్లు వేయించుకో, ప్రజలు ఓట్లు అడుగు. ఈ ఊర్లో చెప్తా ఉన్నాడు సున్నిపేటలో, నేనే ప్రతి వాళ్లకు అందరు కూడా ఇళ్ల ప్లాట్లు ఇచ్చాను. చెల్లని ప్లాట్లు ఏం చేయకే, చెల్లని అందుకు ఎవరు ఇవ్వాల్సింది? మనకి ఇవ్వాల్సింది రెవెన్యూ వాళ్ళు ఇవ్వాలా, కలెక్టర్ ఇవ్వాలా. కలెక్టర్ ఈయనే ఇరిగేషన్ ల్యాండ్, అది ఇరిగేషన్ ల్యాండ్ ఏ విధంగా నువ్వు ఇస్తావా? కన్వర్షన్ చేయకుండా కన్వర్షన్ చేయకుండా ఏ విధంగా ఇస్తావు? మోసం చేయడం కాదు ప్రజలు. ప్రతి ఎలక్షన్కి వచ్చి రావడం, అది చూపించడం, మోసం చేయడం. అదేవిధంగా నేను వచ్చిన తర్వాత మూడు మాసాలుగా ఆ రోజు మీకు మాట ఇచ్చా. ఏమని మాట ఇచ్చా? అయ్యా మనం నేను ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీకు ఈ యొక్క సున్నిపెంట గ్రామ పంచాయతీ చేస్తా అని చెప్పా. నేను మూడు నెలలకే వాళ్ళని పట్టుకొని, కాళ్ళు పట్టుకొని, కడుపులు పట్టుకొని సీఎం గారి దగ్గరికి వెళ్ళి విన్నవించుకుంటే మూడు మాసాలకే ఆ రోజు గ్రామ పంచాయతీని తీసుకొచ్చా. ఈరోజు నాలుగు సచివాలయాలు ఇచ్చిన మాట వాస్తవా కాదా? పంచాయతీ కాకపోతే ఎట్లా వస్తాయా? పంచాయతీ కాకపోతే సచివాలయాలు వస్తాయా? సచివాలయ ఉద్యోగులు వస్తారా? లేకపోతే ఈరోజు వాలంటీర్లు వస్తారా? వాలంటీర్లు నూట అరవై రెండు మంది పనిచేస్తా ఉన్నారు. వాళ్ళని కూడా తిడతాడు చంద్రబాబు నాయుడు. అయ్యా వాలంటీర్లు ఏదో బియ్యం వేయడానికే, లేకపోతే మొగలు లేనప్పుడు వాళ్ళతో సరస సల్లాపాలు జరపడానికే, లేకపోతే అసంఖ్య కార్యక్రమాలు చేయడానికే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏ చంద్రబాబు, నీకు నీ బిడ్డలు ఉన్నారు, నీ కోడళ్ళు ఉన్నారు, నీ ఇంట్లో కూడా నీకు కావాల్సిన మనవరాలు ఉన్నారు. ఆ విధంగా ఆలోచించకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇది దుర్మార్గం అని కూడా తెలియజేస్తా ఉన్నా. నాకు కాదు పోటీ, బుడ్డా రాజశేఖరుడికి నాకు కాదు, వాలంటీర్లకు బుడ్డా రాజశేఖరుడికి పోటీ, వాలంటీర్లకు బుడ్డా రాజశేఖరుడికి పోటీ, వాలంటీర్లకు చంద్రబాబు నాయుడుకు పోటీ. రాష్ట్రంలో మీకు దమ్ముందా? మీకు దమ్ముందా అని అడుగుతా ఉన్నా. నీళ్ళేమో ఈ ఊర్లో ఒకటే ఇప్పుడు కత్తుల కోటేశ్వరరావు చెప్పినట్టు మీరెవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సర్వే పూర్తయింది, గ్రామ పంచాయతీగా జీవో ఇచ్చాం, అయిపోయింది. ఇప్పుడు కలెక్టర్ ఆధీనంలో నడుస్తా ఉన్న విషయాన్ని కూడా అందరికీ తెలుసు. దాన్ని కూడా మభ్య పెడుతూ ఇంకా పంచాయతీ కాలే, ఇంకా పంచాయతీ కాలే, నా పంచాయతీ కాలే అని చెప్పి అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ పంచాయతీ అయిన తర్వాత మీ ఇల్లు ఇదే బిల్డింగ్ పది లక్షలు చేస్తే రేపు మీకు రెగ్యులరైజేషన్ చేస్తే కోటి రూపాయలు పలుకుతుంది. కోటి కోటి రూపాయలు కావాలన్నా వద్దా? మీ భూములు రిజిస్ట్రేషన్ కావాలన్నా వద్దా? భూములు రిజిస్ట్రేషన్ కావాలంటే ఏం చేయాలి? ఎవరికి ఓటేయాలా? శిల్పన్నకు ఓటేయాలా? ఫ్యాను గిరగిర తిప్పాలా? ఐదులో ఐదులో తిరగాల. తిప్పు తిప్పు బాగా తిప్పాలా? ఆడలు తిప్పండి, గెర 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 తిప్పాలా? మనం రెగ్యులరైజేషన్ రెగ్యులరైజేషన్ ఈరోజు మాట చెప్తా ఉన్నా, మళ్ళా సభామూర్ఖంగా ఇంతమంది సమక్షంలో చెప్తా ఉన్నా, నేను ఎమ్మెల్యే అయిన మూడు మాసాలకే మీ ఇల్లు మీ పేరు మీద రిజిస్టర్ చేసే బాధ్యత నాది.
మూడు నెలలకే మళ్ళా ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మూడు నెలలకే మీరైతే ఒకటి మెప్పించాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డిని. మేము సున్నిపెంట వాళ్ళందరం మీ వైపే ఉన్నాం. బ్రహ్మాండంగా చక్రపాణి రెడ్డికి నాలుగున్నర వెయ్యి పోయినసారి ఇచ్చినాం, ఈసారి ఆరు వేల మెజార్టీ ఇస్తామని హామీ ఇవ్వాలి. మీరంతా ఇస్తారా? ఆరు వేలు మెజార్టీ ఇస్తే నేను జగన్మోహన్ రెడ్డి వద్దకెళ్ళి ఖచ్చితంగా మీరు నామినల్ రేటుకు మీ ఇంటి స్థలాన్ని ఏదో నా నామకా వాస్తే రేటుగా ఎంతో కొంత తక్కువ రేటుకు మాట్లాడి, అన్నా మొత్తం సున్నిపెంట అంతా నీ వైపే ఉంది, బ్రహ్మాండంగా ఓట్లు వేశారు, వీళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పి ఖచ్చితంగా చెప్తా, మీ అందరికీ న్యాయం చేస్తా. అదేవిధంగా ఎవరు అడగకపోయినా ఈ గ్రామంలో ముస్లింలు అడగకపోయినా నేనే ఈ యొక్క షాదీఖానాకు కోటి రూపాయలు శాంక్షన్ చేయించిన. ఒకటి దీంట్లో కూడా గమనించాలా, దీంట్లో కూడా గమనించాలా, ఇలా పంచాయతీ కాదని బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవడైనా గడ్డి తినేటోడు మాట్లాడితే మీకు ముస్లింలకు షాదీఖానా స్థలం ఇవ్వాలంటే ఎవరి దగ్గర పోయినారా మీరు? కలెక్టర్ దగ్గర పోయినా లేదా? మళ్ళీ కలెక్టర్ సంబంధం లేకపోతే పంచాయతీ కాకపోతే కలెక్టర్కి ఏం సంబంధం? పంచాయతీ కాకపోతే కలెక్టర్కి ఏం సంబంధం? మీరంతా కూడా ముస్లిం సోదరులందరూ కూడా కలెక్టర్ వద్ద పోయి విన్నవించుకొని మాకు స్థలం ఇస్తే సిల్లు మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాకు కోటి రూపాయలు షాదీఖానా శాంక్షన్ చేశారు, మీరు స్థలం ఇవ్వమని అడిగారు. అంతలోపు ఎలక్షన్లు వచ్చాయి, మీరు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చెప్పిన మాట చక్రపాణి రెడ్డి తప్పుడు, అది బాడుతో సమానమే. అదేవిధంగా కబరిస్తానికి రోడ్డు సగం వేసినా సగం వేయలే, నిజంగా డబ్బులు లేక. మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన వెంటనే కబరిస్తాన్ రోడ్డు పూర్తి చేసే బాధ్యత నాది. ఈ యొక్క ఈ గ్రామంలో ఈ గ్రామంలో ఇంతవరకు మనకు చెత్త ఎత్తేయడానికి ట్రాక్టర్లు లేవు. ఈరోజు దోమలు కోసం వాషింగ్ మిషన్లు లేవు. ఇప్పుడు వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం. కొంతమంది కావాల్సి కన్నా అబద్ధాలు చెప్పి కొండకు రాళ్ళు కొట్టడానికి వాడినాడు చక్రపాణి రెడ్డి వస్తున్నాడు. నాకేం సంబంధమయ్యా, కొండకు పోయి రాళ్ళు కొట్టుకుంటే నాకేమైనా కడుపు నొప్పే? నాకేమైనా కడుపు నొప్పి అండి? ఎవరైనా నేను పోయి కాళ్ళు పట్టుకొని కడుపులు పట్టుకొని ఆ రోజు ఈ రోజు పంచాయతీ చేయాలంటే ఆ రోజు హై పవర్ కమిటీ మీటింగ్ పెట్టించి ఇరిగేషన్ శాఖకు, ఫారెస్ట్కు, అదేవిధంగా రెవెన్యూ శాఖకు మూడు శాఖలను కూర్చోబెట్టి ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి సమక్షంలో ఈ యొక్క పంచాయతీ చేసిన ఘనత చక్రపాణి రెడ్డిది.
ఎందుకంటే ఈ పంచాయతీ కాకపోతే ఈరోజు మిమ్మల్ని ఎవరు ఇరిగేషన్ వాళ్ళు వచ్చి ఏమైనా అడుగుతున్నారా? ఇరిగేషన్ వాళ్ళ పరం లేదు. ఎవరైనా అబద్ధాలు చెప్తే కూడా నమ్మాల్సిన అవసరం లేదు. కరెంటు మీటర్లు చెప్తా ఉన్నారు కొంతమంది. కరెంటు మీటర్లు కూడా చక్రపాణి రెడ్డి వద్దన్నాడంట. నాకు తిమ్మర నా వద్ద నీకు నీకు మీటర్లు ఇచ్చి నాకు నష్టం ఏముందా? పోయి అదే పోయి కలెక్టర్ మీ ముందని మాట్లాడలేదా? ఇక్కడ ముస్లిం సోదరులు వచ్చినారు ఆ రోజు, వాళ్ళ మీద కలెక్టర్ ఏం చెప్పినాడు? అయ్యా లక్షణంగా జీవో ఇస్తాను, మీరు కరెంట్ మీటర్లు తీసుకోమని చెప్పాము. ఆ విధంగా మనం ఒకటి నా నా అబద్ధాలు నోటికి వస్తే అబద్ధాలే. చంద్రబాబు నాయుడు కంటే అబద్ధాలు ఎక్కువ వీళ్ళు చెప్పేది. అదేవిధంగా మీరందరికీ తెలుసు ఈ గ్రామంలో ఏ విధంగా అభివృద్ధి చేసింది. చంద్రబాబు నాయుడు గురించి మనం నమ్మాలా వద్దా చేసుకున్నాం రెండు మాటలతో. ఆ రోజు డ్వాక్రా మహిళలకు నేను మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐదు లక్షల అప్పున్నా పది లక్షల అప్పున్నా రుణమాఫీ చేసే బాధ్యత నాదన్నాడు. చేసినాడా? ఎంతలే చేసినాడా? మీకు లక్ష రూపాయలు అన్నాడు ఒక్కొక్క గ్రూపుకు. ఒక రోజు పదివేలు అన్నాడు. పదివేలు అని సక్రమంగా ఇచ్చాడా? ఒకసారి మూడు వేలు, ఒకసారి మూడు వేలు, ఒకసారి నాలుగు వేలు చేతులు పెట్టాడు మహానుభావుడు. దానికి ఐదు సంవత్సరాలు పెట్టింది. నమ్ముదామా చంద్రబాబు నాయుడిని? నమ్ముదామా? అదే విధంగా ఐదు లక్షలు ఉండేవాళ్ళు పది లక్షలు, పది లక్షలు ఉండేవాళ్ళు పదహైదు లక్షలు నేను లోన్ ఇప్పిస్తా, మీరు అసలు కట్టని నేను వడ్డీ కడతానన్న మహానుభావుడు ఒకటిన్నర సంవత్సరం కట్టి మూడున్నర సంవత్సరం ఎగనెక్కిన మాట వాస్తవా కదా? ఆడలు నా చంద్రబాబు నాయుడు నమ్ముదామా? బ్యాంకుల్లో బంగారం ఇడిపిస్తానన్నాడు, ఇడిపించినాడా మీది? మళ్ళీ అలాంటి అబద్ధాలు చెప్తాడు. ఈరోజు బెంజ్ కారు కొనిస్తానంటాడు, కేజీ బంగారం ఇస్తానంటాడు, మీ పిల్లలకు బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పినాడా లేదా? చెప్పాడా లేదా? చెప్తే ఏమైంది? బాబు జాబ్ వచ్చిందే, వాళ్ళ కొడుకు వచ్చింది జాబు. రాకపోతే నిరుద్యోగ భృతి రెండు వేలు అన్నాడు. అరవై నెలలకు ఎంత అవుతుంది? లక్ష ఇరవై వేలు అవుతుంది. లక్ష ఇరవై వేలు ఆరు నెలల ముందు ఎలక్షన్ల ముందు రెండు వేల పంతొమ్మిదిలో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఐదు నెలలు వేసి ఒక నెల రెండు వేలు చేతిలో పెట్టాడు. లక్ష ఇరవై వేలు ఒక విద్యార్థి పైన ఇవ్వాల్సినది పోయి లక్ష పదమూడు వేలు చేతులు లక్ష పదమూడు వేలు ఎగరగొట్టాడు, ఏడు వేలు చేతులు పెట్టి. ఆ విధంగా చంద్రబాబు నాయుడు నమ్ముదామా? నమ్ముదామంటావా? నమ్మం కాక నమ్మం, నమ్మం కాక నమ్మం. ఈరోజు మళ్ళీ వస్తా ఉన్నాడు మూడు గ్యాసులు ఫ్రీ అంట ఆడలకు. ఎంత పెద్దదో చూడు, అబ్బా అదెల్లా ఒక కోటి రూపాయలు అవుతాయి ఒకటోటి గ్యాసు. అయ్యే తొమ్మిది వందలు, మూడు గ్యాసులు రెండు వేల ఏడు వందలు, మళ్ళా తొమ్మిది గ్యాసులు కొనుక్కాలి మనం. పదహైదు వందలు రేట్ వేస్తాడు, జాగ్రత్త. పదహైదు వందలు దాంట్లో గుంజుతాడు, దీంట్లో మూడు గ్యాసులు ఉపయోగిస్తాడు. అదేవిధంగా మనం ఏవేవో పద్దెనిమిది వేలు అంతకుముందు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేలు ఆడపిల్ల పడితే చేస్తానన్నాడు. ఇరవై ఐదు పైసలు వేసినాడా?
రైతులకు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ చేశాడా? ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల అప్పుంటే పదమూడు వేల ఐదు వందల కోట్లు చేతులు పెట్టి డెబ్బై నాలుగు వేల కోట్లు ఎగరగొట్టేటువంటి మహానుభావుడు. మళ్ళా చంద్రబాబు నాయుడు మాటలు వింటే ఈరోజు మన సంసారం గుల్లా. ఈరోజు చూస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి చెప్పిన సంక్షేమ పథకాలు అద్భుతంగా ఈరోజు చేతికి అందుతా ఉన్నాయి. పోగొట్టుకోవద్దు తల్లులారా, మీ పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. మీ పిల్లలు చదువుకోవాలంటే ఎవరికి వేయాలా? మీ పిల్లలు చదువుకోవాలంటే ఎవరికి వేయాలి ఓటు? జగనన్నకి వేయాలి. ఫ్యాను చెప్పు, ఫ్యాన్ గుర్తుకు వేయాలా? మీ పిల్లలకు మీ పిల్లలకు విద్యా కానుక రావాలంటే ఎవరికి వేయాలి? బూట్లు సాసులు వద్దా? కావాలా వద్దా? మీ పిల్లలు కావాలంటే ఎవరికి వేయాలా? మీ పిల్లలకు విద్యా కానుక కావాలా? డిగ్రీలు చదవాలంటే డబ్బులు కావాలా వద్దా? చదివించుకోవద్దంటే ఎవరికైనా వేసుకొని, చదివించాలంటే ఎవరికి వేయాలా? జగనన్నకి వేయాలా? మీకు ఆసరా డబ్బులు కావాలా వద్దా? కావాలంటే ఎవరికి వేయాలి? చేయూత డబ్బులు కావాలా వద్దా? కావాలంటే ఎవరికి వేయాలి? రైతు భరోసా కావాలి మీకు, రైతు భరోసా అక్కరాలేదు ఇక్కడ. ఆరోగ్యశ్రీ నలభై ఇరవై ఐదు లక్షల రూపాయలు కార్డు గుర్తుపెట్టుకుని తల్లులారా, మీరు సంసార బాధ్యత మీరు మోస్తా ఉన్నారు. మొగళ్ళు తింటారు, తుడుచుకొని బయటకు పోతారు. పిల్లలు చదువుకుంటున్నారో లేదో తెలియదు, పిల్లలకు ఉద్యోగం, పిల్లలకు రోగం ఏమైనా వచ్చిందో తెలియదు, జ్వరం వచ్చిందా, కోడి వచ్చిందా, పలకరించిన పాపాన వారు. కాబట్టి మీరు ఈరోజు బ్రహ్మాండంగా మీ సంసారాన్ని నెట్టుకొస్తా ఉన్నారు. జగన్ ఇచ్చిన పథకాల వల్ల ఈరోజు ఫ్రిడ్జ్లు కొనుక్కున్నారు కంతులకు, అదేవిధంగా టీవీలు కొనుక్కున్నారు, గ్రైండర్లు కొనుక్కున్నారు, వాషింగ్ మిషన్లు కొనుక్కున్నారు. అవునా కాదా? మళ్ళా ఇవన్నీ కావాలన్నా వద్దా? కావాలంటే ఎవరికి వేయాలా? జగనన్నకి వేయాలా? ఇవన్నీ కావాలంటే జగనన్నకి వేయండి. వాలంటీర్లు కావాలన్నా వద్దా? చేతులు ఎత్తలి, చేతులు ఎత్తలే, ఎత్తలే కుదరదు. వాలంటీర్లు కావాలా వద్దా? వాలంటీర్లు అంతా తొంభై ఐదు పర్సెంట్ వాలంటీర్ కావాలంటున్నారు. అదేవిధంగా నా సొంత డబ్బులు ఆ రోజు మాట ఇచ్చిన ఎలక్షన్ పద్దెనిమిది ఇరవై లక్షలు ఖర్చు పెట్టి అంబులెన్స్ తెచ్చినానా లేదా? వైకుంఠ రథం ఇచ్చినానా లేదా? ఫీజులు ఇచ్చినానా లేదా? సొంత డబ్బులు పెట్టి. కాబట్టి ఇచ్చే ఆవు కావాలా, తన్నే గాడిద కావాలా చెప్పండి. ఇచ్చే ఇచ్చే ఆవు కావాలా చెప్పండి. ఇచ్చే ఆవు కావాలా వద్దా? తన్నే గాడిద తెచ్చుకుంటారా? వద్దు మనకు. కాబట్టి మనం ఎక్కడ ఉండాలా? ఫ్యాన్ ఎక్కడ ఉండాలా? ఇంట్లో ఉండాలా ఫ్యాను? సైకిల్ ఎక్కడ ఉండాలా? గేట్ బయట ఉండాలా? గ్లాస్ ఎక్కడ ఉండాలా? టీ కప్పులు దాని సార్ దాంట్లో ఉండాలా? సింకులు ఉండాలా? అది ఆడంటే ఆడ పెట్టండి. పొరపాటు చేసి నెత్తి నెక్కి కూర్చుంటాయి. మీ పిల్లల భవిష్యత్తు నాశనం అవుతాయి. మీ గుంత మీరే తీసుకుంటారు పొరపాటున. పథకాలు వద్దనుకుంటే ఎవరికైనా వేసుకోండి, మీ ఇష్టం. పథకాలు కావాలంటే ఎవరికి కావాలా? పథకాలు కావాలా వద్దా? గిరగిర తిప్పుతారా లేదా? ఒకసారి తిప్పది.
తిప్పు, తిప్పు, తిప్పు. గిర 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 తిరగాల, ఐదులో తిరగాల వేణం. కాబట్టి మీరు ఎవరి మాటలు నమ్మద్దు. మీ భవిష్యత్తుకు సంబంధించిన విషయం జగన్మోహన్ రెడ్డి గారు అయితే నమ్మకంగా మీ కుటుంబాలకు భరోసా ఇస్తాడు, చెప్పిన మాట తప్పకుండా పనిచేస్తాడు. కాబట్టి మీకు భరోసా కావాలంటే జగన్మోహన్ రెడ్డికి తప్పకుండా వేసి గెలిపి సీఎంగా చేసుకోవాలా. ఇక్కడ ఎవరికి వేయాలి ఓటు? రెండో ఓటు ఎవరికి వేయాలా? పోతే బ్రహ్మానంద రెడ్డికి. రెండు ఓట్లు ఎవరికి వేయాలా? ఫ్యాన్ గుర్తుకి వేయాలా. తప్పకుండా వేసి వేయించి గెలిపిస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నా. Thank you.